సరే పదరా అని చెప్పి ఈ కుక్కలు అమ్మే షాపుకి పోయాడు. కుక్క పిల్లలు అమ్మే షాపు. కానీ చిన్న చిన్న కుక్క పిల్లలు ముద్దు ముద్దుకు బుజ్జి బుజ్జిగా ఉన్నాయి, భలే ఉన్నాయి కుక్క పిల్లలు. ఆ షాపులో తీసుకెళ్ళి కోరుకో, నువ్వు ఏది కోరుకుంటే నీకు ఇప్పిస్తే ఈరోజు నీ బర్త్డే గిఫ్ట్గా ఇప్పిస్తారా కోరుకో అన్నాడు. తండ్రి ఒక పక్క వెతుకుతున్నాడు మంచి మంచి కుక్క పిల్లలు చూస్తా, కొడుకు ఒక పక్క వెతుకుతున్నాడు. వెతికి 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 వాడు పోయి ఒక దగ్గర బోన్లో కాళ్ళు రెండు విరిగిన స్థితిలో, కదలలేని స్థితిలో పడున్న ఒక కుక్క పిల్లను కోరుకున్నాడు. దాన్ని తీసుకొచ్చాడు. డాడీ నాకు ఇది ఇప్పించవా అన్నాడు. ఆ షాప్ వాడు అన్నాడు, బాబు ఇన్ని అందమైన మంచి కుక్క పిల్లలు ఉంటే అది కాళ్ళు ఇరిగిపోయింది, సరైనటువంటి రూపం లేదు, దానికి వికారం ఉంది, తిండి లేక ఎండిపోయింది, రేపో మాపో సచ్చేటట్టుంది, అసహ్యంగా ఉంది, అదెందుకు పనికొచ్చింది బాబు, దాన్ని అక్కడ పడే నానా, చచ్చిపోతే పడేస్తాం, నీకు మంచిది ఏదన్నా చూసి కొనుక్కో అన్నాడు. ఆహా నాకు ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్నకు ఆశ్చర్యం వేసింది. అరే ఇన్ని మంచిగా ఉంటే నేను ఇన్ని చూస్తా ఉంటే నువ్వు పోయి ఏంట్రా దాన్ని తీసుకొచ్చుకున్నావు, నువ్వు తెలివిగల్లోడు అనుకున్నాను, ఇంత పిచ్చోడు అనుకోలేదు నేను అంటే, లేదు డాడీ నాకు ఇదే కావాలన్నాడు. మంకు పట్టు పట్టాడు. చేసేది లేక ఎంత ఇవ్వాలి అంటే, ఎంత సార్, ఏదో ఎంతో కొంత ఇచ్చేయండి సార్, అసలు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, ఏదో మీకు తోచినంత ఇచ్చేయండి తీసుకెళ్ళండి, దేవుని సచ్చేది అది అన్నాడు. ఏదో ధర చెప్పాడు, ఇచ్చేసాడు. బయటకు వచ్చాడు. ఏరా ఇంత పిచ్చోడివి నువ్వు, కాళ్ళు ఇరిగిపోయింది, బక్క చిక్కింది, కురూపిగా ఉన్నది, రేపమాపు చచ్చే స్థితిలో ఉంది, దాన్ని కోరుకున్నావేరా, దాన్ని కోరుకున్నావే, మంచి చాలా ఉన్నాయి కదా, అవి కోరుకోవచ్చుగా అంటే అప్పుడు ఆ చిన్నాడు అన్నాడు, డాడీ నా హృదయం నీకు అర్థం కాలేదు డాడీ, మంచిగా ఉన్నవి మంచివైనవి ఎవరైనా కొనుక్కుపోతారు, కానీ దీన్ని చూసినప్పుడు ఎవ్వరు ఇష్టపడరు, మరి దాన్ని ఎవరు తీసుకుంటారు డాడీ? నేను కూడా దాన్ని తీసుకోకపోతే దానికి దిక్కెవరు డాడీ, అందుకే నేను దాన్ని కోరుకున్నాను డాడీ అన్నట్టు. హృదయంగా కొడుకు మాట్లాడిన మాటలు తండ్రికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. అబ్బా నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, నిజమే, నా బిడ్డది ఎంత మంచి హృదయం, బాగున్న వాటిని ఎవడైనా కొనుక్కొని పోతాడు, కానీ దాని జోలికి ఎవడు పోడు కదా, ఎవడు కోరుకొనిది అందరూ అసహించుకున్నది నా బిడ్డ తీసుకున్నాడు, ఇది నా బిడ్డ హృదయంలోని గొప్పతనం అని తండ్రి సంతోషంతో మురిసిపోయాడు. అది ఒక కల్పిత గాథ అయి ఉంటే అది కూడా నీ హృదయాన్ని కదిలించింది. కానీ ఒక యథార్థ గాథ చెప్పనా? ఆ కుక్క పిల్ల కంటే ఇంకా అసహ్యంగా ఉండి నశించిపోవడానికి దగ్గరగా ఉన్న మనల్ని వెతుక్కుంటూ దైవ కుమారుడు, దైవ కుమారుడు, దైవ కుమారుడు, దైవ కుమారుడు, దైవ కుమారుడు.